इदि समयं ओ मेरुमन्ना समयं उदयकालु बङ्गार वाक्य वाग्न समयम् आदरि बलपरचे గుడ్ మార్నింగ్ ఓ బంగారు వాగ్దానానికి స్వాగతం ఎలా ఉన్నారు పరిశుద్ధులైన దేవాది దేవుని యొక్క కృపను బట్టి మనము క్షేమంగా ఉన్నాం దేవుని బిడ్డలారా ప్రభు మన పట్ల చూపుతున్న కృపలన్నింటినీ జ్ఞాపకం చేసుకుని కృతజ్ఞలమై ఉందాము మన దేవుడు మంచి దేవుడు మనలను కాపాడే దేవుడు గాడ్ గుడ్ ఆల్ ద దేవుని రెండే దినం ప్రభు మనకి ఇస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించదాం మాదికారం ఆరో అధ్యాయం పద్దెనిమిది వచ్చినాం నీతో నా నిబంధనను స్థిరపరచు జస్ సిక్స్ ఎయిటీన్ ఐ విల్ ఎస్టాబ్లిష్ మై కోవనెంట్ విత్ దేవుని బిడ్లరా మన దేవుడు నిబంధనను స్థిరపరిచే దేవుడు అండి మన పట్ల నిబంధన చేసే దేవుడు నిబంధన అనే మాట ఈ పరిశుద్ధ లేఖనంలో మొట్టమొదటిసారిగా వాడబడిన మరి వచ్చిన భాగం అండి ఇది దేవుని బిడ్లరా ఈ మాటలు కనుక మనం గమనిస్తే రెండు వందల సార్లు పరిశుద్ధ లేఖనాల్లో నిబంధన అనే మాట మనం చూస్తూ ఉంటామండి ఈ హీబ్రూ పదానికి అర్థం ఏమిటి అంటే పిల్లరా మరి రెండు బృందాల మధ్య లేకపోతే రెండు వర్గాల మధ్య మరి రెండు ఇద్దరు మనుషుల మధ్య చేస్తున్న ప్రమాణము అని చెప్పి మనము అర్థం చేసుకోవాలి ఒకరికొకరు చేసుకునే ప్రమాణం ఓడంబడిక అని కూడా పవిత్రగ్ర ధమాలు మనం చూస్తూ ఉంటాం అయితే ప్రియదేవుని బిడ్డరా ఇది మనం చూస్తే నోవల్తో చేసిన నిబంధన అలాగే అబ్రహాంతో అలాగే ప్రియదేవుని బిడ్డర ఇస్రాయేల్ జనాంగముతో మనకి నిబంధనలు చేసినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం అయితే మన ప్రభు మనకి ఒక నిబంధనని ఇచ్చాడండి శిష్యులతో ఒక నిబంధన చేశాడు మత్స్య సువార్త మనం ఇరవై ఆర అధ్యాయంలో ఇరవై ఏడు వచనాల్లో చూస్తే ఆయన గిన్నె పట్టుకొని కృతజ్ఞత చెల్లించి వారికిచ్చి దీనిలో మీరు త్రాగుడి ఇది నా రక్తము అనగా పాపక్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చినింపబడుచున్న నిబంధన రక్తము దేవుని బిడ్డారా దీన్నే క్రొత్త నిబంధన అని అంటారు నిబంధన రక్తం అన్నమాట క్రింద పుట్నోట్లో క్రొత్త నిబంధన అని వ్రాయబడి ఉండడం చూస్తూ ఉన్నాం కాబట్టి ప్రభు నిబంధనను నెరవేర్చేవాడు స్థిరపరిచేవాడు ఈ దేవుని బిడ్డలారా పరిశుద్ధ నుంచి చూస్తే మనకి రెండు నిబంధనలు ఇవ్వబడ్డాయి పాత నిబంధన క్రొత్త నిబంధన పాత నిబంధనను మనం చూస్తూ ఉంటే ఎక్కువగా మరి ఇస్రాయేల్ ప్రజలకు మరి సేనాయి పర్వతము మీద మోసే ద్వారా చేసిన నిబంధన మనకి కనబడుతుంది మరి ఇక్కడైతే Jesus Cristo doara తన నమ్మిన బిడ్డలకు ప్రభు ఇచ్చిన నిబంధన కనబడుతుంది ఉంది దేవుని బిడ్డారా మరి ఈ నిబంధనను మన పట్ల ఆయన స్థిరపరుస్తూ ఉండగా మనము స్థిరులమై ప్రభు కోసం బ్రతకాలి పరిశుద్ధుడైన దేవుని యొక్క సన్నిధిలో మన పట్ల ఆయన నిబంధన నెరవేరుస్తూ ఉన్నాడు తాను చేసిన వడంబడికను ఆయన నెరవేర్చి తీరుతూ ఉన్నాడు మనలను దాని కొరకు స్థిరపరుస్తూ ఉన్నాడు కాబట్టి ప్రభు ఎందుకు నిలకెడగా నిలిచిన వారముగా స్థిరులముగా బ్రతుకుదాము అటు విధమైన కృపా పరశుద్ధ ఆత్మదేవుడు మనందరికి అనుగ్రహించి నడిపించునుగాక ఆమె పిల్లరా మరి దినం బర్త్డేస్ మరి వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించి కొంచెం వరకు శుభాలు తెలియజేస్తున్నాను ఈ నూతన వస్త్రంలో ప్రభు నూతనమైన దీవెల్ని మీకు ప్రసాదించునుగాక ఆమెకొరికొక వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తాను నృత్తాంతంలో రెండవ గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయం పదకొండవచ్చు ధైర్యం వహించి మేలు చేతికి యేహోవా మీతో కూడా ఉండును దేవునికి మహిమ గాక ప్రభు మీతో ఉన్నాడు ప్రభుని నేను ఆనందింప చేస్తాడు నూతన వస్త్రంలో నూతనమైన దీవులతో నింపుతాడు ప్రార్థన చేస్తాను నాతో ఏకీభవించండి పరిశుద్ధుడానికి వందన వందనాలు చెల్లిస్తున్నాను మహిమగల దేవుడుగా మా బిడ్డలను దర్శించి దీవించండి ఆశీర్వదించండి దీని దీవెనలన్నీ అనుగ్రహించండి మాతో చేసిన నిబంధనలన్నింటినీ స్థిరపరిచే దేవుడా నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభు మాట తప్పని దేవుడు ప్రభు నీకు వందనాలు చెల్లిస్తున్నాను నాయన సత్యవంతుడో నువ్వు న్యాయవంతుడవ ప్రభు వందనాలు చెల్లిస్తున్నాను నాయనా నీ ప్రమాణము నాయన తండ్రి తప్పిపోని దేవుడవు తండ్రి నీకు స్తోత్రులు ఎంత ప్రేమ నేడవు ప్రభు నీకు వందనాలు చెల్లిస్తున్నాను నాయన తండ్రి మా కొరకు ఒక క్రొత్త నిబంధనన్ని మీరు చేస్తారు మా కొరకు మీ ప్రాణములని అర్పించారు ప్రభు నాయన నీకు వందనాలు చెస్తున్నా ఈ నిబంధనకు కట్టుబడి మేము జీవించడానికి ప్రభావ స్థిరముగా జీవించడానికి కృప చూపించండి బిడల్ని ఆశ్చర్ధించండి వింటున్న బిడలేక ప్రతి ఒక్కరి జీవితాల్లో నాయన నిబంధనను మీరే వారిగా కాదు నిబంధనలకు వడంబడికి కట్టుబడి జీవించేవారిగా మా పి బిడ్డలు ఉండడానికి నాయన క్రైస్తవ జనాంగం ఉండడానికి ప్రభావ ప్రత్యేకించబడిన వాళ్ళుగా వేరుపరచబడిన స్థితిలో బిడ్డలు ఉండడానికి కృప చూపించండి ప్రభావ లోకానికి వేరే ప్రభా నాయన సన్నిధిలో బ్రతుకున్నట్లుగా కృప చూపించండి ఇది దీవెనని అనుగ్రహించండి ప్రభా ఆయన ప్రయాణాల్లో పనులు ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించుకుని సహాయం విడుదలకు అనుగ్రహించండి ఇంకా ఎవరైనా ఇది నాలో ప్రభు నాయన బలహీనతల్లోనైనా అనారోగ్యాల్లో ప్రభు నాయన మంచాన నాయన తండ్రి ఐసిల్లో ఉండి ప్రభావ రకరకాలైన వ్యాధులతో వారికి వేస్తున్నాము నువ్వు విడుదల కలుగునిగాక తండ్రి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ఇంకా నువ్వు ప్రభా నాయన మంచి ఆరోగ్యాలు ప్రసాదించండి దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాయన రాజులకు రాజుగా ప్రభులకు ప్రభుగా మా బిడ్డలను దర్శించండి ప్రత్యేకించి ప్రభు అయినా తండ్రి గర్భిణిస్త్రులు జ్ఞాపకం వివాహితుల జ్ఞాపకం చేసుకుంటున్నా ఉద్యోగాలు లేని వారి జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రపంచ దేశాలు నేమది శాంతి సమాధానాలను గురించి మహిమ పొందుకోవాలి మీరే పోషకుడుగా సంరక్షకుడుగా ఆలోచనకర్తగా ఉంది ఆ ఇష్యూ ఆరోగ్యం గౌరవ ప్రభావంతో నింపు నడిపించండి నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయించున్నాం తండ్రి ఆమె